సత్యయుగంలో శ్రీనారాయణుడు తపస్సు చేసినటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడికి స్వామి పదకొండు మందిని సాధకులుగా అందులో తపస్సు చేయడానికి ఆ నరనారాయణ గుహకు పంపించారు. ఆ పదకొండు మంది ప్రారంభంలో పడినటువంటి కష్టాలు ఇంత అంతా కాదు. ఎందుకంటే ఉండడానికి నీరు లేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి మంచి నీరు లేదు. ఆ యొక్క చలిలో ఆ హిమాలయంలో కూర్చొని ఉన్న కానీ స్వామి పంపించారు కాబట్టి ఇది మనం తప్పకుండా చేసే తీరాలి అన్న భావంతో, దృఢమైన నమ్మకంతో, అకుంఠితమైన విశ్వాసంతో, ఆత్మబలంతో అలాగే ఆ ఆ గుహలో కూర్చొని వారు కఠినమైనటువంటి తపస్సులు ఆచరించారు. స్వామి ఆ నిమిషానికి వారికి ఏమి కావాలో, ఎటువంటి ఆహారం కావాలో వారు స్వామి సృష్టిస్తూ ఉండేవారు. ఆ యొక్క ఆహారాన్ని తీసుకొని వీళ్ళు రాత్రి పగలు వదలకుండా ధ్యానం చేస్తూ తపస్సులో మునిగిపోయారు. ఆ యొక్క తపస్సుకు మెచ్చి వారి యొక్క సాధనకు స్వామి చాలా సంతోషించి ప్రత్యక్షంగా వెళ్ళి వారిని ఆశీర్వదించి వారికి మోక్షప్రాప్తిని ప్రసాదించారు.